అందరికీ నమస్కారం అండి. Hindu devotional కి స్వాగతం. ఈరోజు వీడియోలో కృష్ణాష్టమి పూజా విధానం గురించి తెలుసుకుందాం. కృష్ణాష్టమి రోజు ఉదయాన్నే లేచి అభ్యంగన స్నానం ఆచరించి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి పసుపు కుంకుమలతో గడపలను పూజించి కృష్ణయ్యను ఇంట్లోకి ఆహ్వానిస్తూ కృష్ణుడి పాదాలు వేస్తారు. పూజా మందిరంలో శ్రీకృష్ణుడి చిత్రపటం లేదా శ్రీకృష్ణుడు రాధతో గల ఫోటోను కానీ లేదా విగ్రహాన్ని పసుపు కుంకుమ తులసిమాలతో అలంకరించుకోవాలి. కంచు దీపంలో కొబ్బరి నూనె పోసి 5 దూది ఒత్తులతో దీపం వెలిగించాలి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. శ్రీకృష్ణుని షోడశోపచార పూజ చేయాలి. ఇంకా పూజ సమయంలో బాలకృష్ణ స్తోత్రము, శ్రీకృష్ణ సహస్రనామాలు, శ్రీమద్ భగవద్గీత పఠనంతో శ్రీకృష్ణుని స్తుతిస్తే మంచిది. కృష్ణాష్టమి రోజు ఒంటిపూట భోజనం చేసి శ్రీకృష్ణునికి పూజ చేసి శ్రీకృష్ణ దేవాలయాలు, పవిత్ర మఠములను దర్శించుకునే వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. జన్మాష్టమి రోజున కృష్ణుని పూజించడం అంటే చిన్నపిల్లలను ఎంత గారాబంగా చూస్తామో, ఎంత చక్కగా ముస్తాబు చేస్తామో అలా కృష్ణయ్యను ముస్తాబు చేయాలి. చిన్ని కృష్ణుని విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేసి ఆ తర్వాత నీటితో అభిషేకం చేసి చక్కగా పట్టు వస్త్రాలు కట్టి ఆభరణాలు పెట్టి అలంకరించాలి. ఆపై స్వామికి తులసి దళాలు అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి తులసిమాలని మెడలో వేయాలి. కృష్ణయ్యను ఊయల్లో ఉంచి ఊపి లాలిపాటలతో పూజలు చేయాలి. కృష్ణాష్టమి రోజు కృష్ణయ్యను పూజించడానికి పారిజాత పూలను వినియోగిస్తే ఎంతో మంచిదని చెప్తుంటారు. ఇక ఎవరి శక్తి కొలది వాళ్ళు ప్రసాదాలను తయారు చేసుకుని కృష్ణయ్యకు నైవేద్యంగా సమర్పించాలి. కృష్ణుడికి అత్యంత ఇష్టమైన వెన్న సమర్పిస్తే ఆయన తృప్తిగా తింటాడు అని ప్రతీతి. ఆ తరువాత ఉయ్యాల్లో విగ్రహాన్ని ఉంచి లాలిపాట పాడుతూ కృష్ణయ్యను పూజించాలి. ముత్తైదువులకు వాయనాలు ఇచ్చి కృష్ణాష్టమి వేడుకలను జరుపుకోవాలి. కృష్ణాష్టమి రోజున గీతా పఠనం చేస్తే ఎంతో మంచిదని పెద్దలు చెబుతుంటారు. వెన్న దొంగకు వెన్నంటే ఇష్టం. కృష్ణుడి పాదాలు వేసేది అందుకే. శాస్త్రం ప్రకారం కృష్ణాష్టమి రోజు చాలా రకాల పిండి వంటలు, పానీయాలు తయారు చేసి నైవేద్యం పెట్టాలని చెబుతారు. అయితే తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా వెన్న, అటుకుల పాయసం, పాలు, పెరుగు, బెల్లం, శనగపప్పు వంటి వాటిని కృష్ణుడికి నైవేద్యంగా నివేదన చేస్తారు. చిన్నారి కృష్ణయ్య ఉన్న ప్రతి ఇంట్లో సంతోషం వెల్లివిరుస్తుంది అన్న ఉద్దేశంతో కృష్ణుడి పాదాలను ఇంట్లోకి వేస్తున్నట్లు పాదముద్రలు వేసి ఆహ్వానిస్తారు.
ఇక కృష్ణాష్టమి రోజున ఉట్టుకొట్టే సంబరం చిన్నారుల్లోనూ యువతలోనూ ఉత్సాహాన్ని రేకెత్తిస్తుంది. ఉట్టి కొట్టే సంబరాన్ని ఉత్తర భారతంలో దహీ హండీ అని పిలుస్తారు. ఇంటింటికి వెళ్ళి మట్టి కుండలో పెరుగు, పాలు, చిల్లర డబ్బులు సేకరించి దాన్ని ఉట్లో పెట్టి ఆ తరువాత పొడవైన తాడుతో కట్టి క్రిందకి పైకి లాగుతూ ఉంటే ఆ ఉట్టిని పగలగొట్టడానికి వేరొకరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మొత్తానికి ఒక్కరు కానీ సమిష్టిగా కానీ ఉట్టి కొట్టే వేడుకను జరుపుకుంటారు. వసంత నీళ్లు పోస్తూ ఉంటే యువత ఉట్టి కొట్టడానికి చూపించే ఉత్సాహం అంతా ఇంతా కాదు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.